హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం. మనం గతంలో ఈ గోండు రాజుల కోటకు సంబంధించిన వీడియో మనం తీసాం. అప్పుడు ఇదంతా శిథిలావస్థలో ఉండే, ప్రస్తుతం దీన్ని పునర్నిర్మిస్తున్నారు అన్నమాట. ఇంతకుముందు తీసాం మన వీడియో, చాలా మందికి వెళ్ళింది అది. సరే, ఇది శిథిలావస్థ చేరుకున్నది కదా, దీన్ని మళ్ళీ పునర్నిర్మిస్తున్నారు అన్నమాట. సో దానికి సంబంధించిన వీడియోలు మనం ఇప్పుడు చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇటువంటి చారిత్రక ఆనవాళ్ళు రాబోయే తరాలకు అందించాలనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నారని చాలా సంతోషంగా అనిపిస్తుంది మాకైతే. ఇలా చేస్తున్నారని చెప్పేసి మళ్ళీ ఒకసారి చూద్దామని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చామన్నమాట. సో మరి ఏమేం చేస్తున్నారు, ఎట్లెట్లా చేస్తున్నారు అనేది మీకు చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో సాయి కూడా ఉన్నాడు. సాయి, మరి మనం ఇంతకు ముందు వచ్చినాం, అప్పుడు ఎట్లా అనిపించింది, ఇప్పుడు ఎట్లా అనిపిస్తున్నది?
అప్పుడు ఇట్లా ఇంత ఇప్పుడు ఇట్లా గేట్ అయింది. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కొంచెం ఈ ఈ ఈ లుక్ మన పాత వీడియో రెండు సంవత్సరాల కింద చూస్తే అసలు ఏముండయి, జస్ట్ ఒక పాత బండలు కనిపిస్తాయి. కానీ ఇప్పుడు చూస్తే మాత్రం ఒక మంచి డెవలప్మెంట్ కళ మాత్రం దీనికి ఖచ్చితంగా వచ్చింది. మన సంపదను మనమే కాపాడుకోవాలా ఖచ్చితంగా.
అంతే, మన ఈ చారిత్రక సంపద అంటే చాలా మందికి ఇటువంటి చాలా ఇంట్రెస్ట్గా ఉండొచ్చు, కొందరికి ఉండకపోవచ్చు అనుకోండి.
శిథిలావస్థ. అవును,
ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళకు మాత్రం ఈ వీడియో చాలా యూస్ఫుల్ అయితే నేను అనుకుంటున్నాం. అందుకే మీకోసం ఇంత దూరం కష్టపడి వచ్చేసి, ఇంత దూరం అంటే మీకు తెలుసు, Adilabad జిల్లా utnoor మండలం, utnoor మండల కేంద్రంలోనే ఈ గోండు రాజుల కోట ఉంది.
అయితే బాగా మంది సార్ వెకేషన్స్కు అటు ఇటు వెళ్తుంటారు కదా సార్.
చెప్పు.
సో నేను ఏం సజెషన్ చేస్తున్నా అంటే ఖచ్చితంగా మన పర్యాటక ప్రదేశాల్ని మనమే ఫేమస్ చేసుకోవాలా.
అవునవును,
సో అది చిన్నదో పెద్దదో ప్రతిసారి దూరం పోలేం మనం పిల్లలతో పాటు.
పోలే.
పిల్లలకు ఇట్లాంటి చారిత్రాత్మక కట్టడాలు చూపించినప్పుడు వాళ్ళకి దాని మీద నాలెడ్జ్ కూడా పెరుగుతుంది, ఇంట్రెస్ట్ పెరుగుతుంది. సో వాళ్ళు ఇంకో ముగ్గురికి చెప్తారు. అట్లా మన సంపదనే కదా ఖచ్చితంగా ప్రమోట్ అయ్యేది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎట్లా ఆలోచించాలంటే మనకు నాలెడ్జ్ వచ్చే విధంగా ఆలోచించాలా. పిల్లలందరికీ కూడా ఒక మంచి ఎడ్యుకేషన్ రావాలా, మంచి మంచి ప్రదేశాలను చూపించాలా. ఇట్లా శిథిలావస్థకు చేరుతున్న ప్రదేశాలు, రాజులు పరిపాలించినటువంటి అట్లాగే మంచి మంచి చారిత్రాత్మకమైనటువంటి కట్టడాల గురించి చెప్పడం కానీ ఇట్లాంటివి చేస్తే పిల్లలకు నాలెడ్జ్ అనేది వస్తుంది. సో మన టూరిజంని కూడా మనం డెవలప్ చేసుకుంటున్నట్టు ఉంటుందని నేను కోరుకుంటున్నా.
ఇది ఇంకోటి విషయం ఏమంటే, ఇది మన Adilabad కు దగ్గరలో ఉండడం మన అదృష్టం అనే చెప్పుకోవాలి. లేకుంటే ఇటువంటి చుట్టుపక్కల ఎక్కడ లేవు కదా.
అవును అవును, ఇటువంటి అసలు దా దరిదాపులో కూడా Adilabad లో లేనటువంటి పరిస్థితి. మనం చారిత్రాత్మక కట్టడాలు చూసినాం, కాకపోతే రాజులు పరిపాలించినటువంటి కోటలు ఇట్లాంటి బురుజులు మాత్రం ఖచ్చితంగా సార్ చెప్పినట్టు utnoorలో మాత్రమే చూసినాం. ఖచ్చితంగా ఈ utnoor గోండు రాజుల కోటని మీకు వీరైతే సందర్శించండి. ఇప్పుడు ఈ గోండు రాజుల కోట గురించి మీకు టోటల్గా కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాం. Ravinder Gattu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆల్రెడీ ఉంది, ఆల్రెడీ ఉంది.
ఆల్రెడీ ఉంది, అయినా కూడా ఇప్పుడు మళ్ళీ శిథిలావస్థకు చేరినటువంటి ఈ కట్టడంకి ఫండ్స్ ఇచ్చి దీన్ని డెవలప్ చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించిన ఏమేమి డెవలప్మెంట్ జరుగుతున్నాయి అది ఇంకోసారి చూపించే ప్రయత్నం చేస్తున్నాం.
గేటు నుంచి లోపలికి రాగానే ఈ కోట నిర్మాణం కనబడుతుంది. నిర్మాణానికి వాడే బండరాలు కూడా ఇక్కడ మనము చూడొచ్చు అన్నమాట. ఇప్పుడు స్నాన వాటిక వైపు అయితే వెళ్దాం. స్నాన వాటిక వైపు అయితే వెళ్తున్నాం, చూద్దాం. స్నాన వాటికని కూడా డెవలప్ చేసిండ్రు అన్నమాట. దీన్ని కూడా డెవలప్ చేసిండ్రు చూడండి.
ఇగో ఇట్లా ఇట్లా రండి, నేను ఇట్లా తీసుకుంటూ వెళ్ళిపోతా, ఇది కూడా కవర్ అవుతుంది.
గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు చెత్త చెదారంతో నిండి ఉండేది. ఇప్పుడు చాలా నీట్గా అనిపిస్తుంది, చాలా నీట్గా చేశారు. ప్రస్తుతం మనం ఈ గోండు రాజుల అంతఃపుర స్త్రీలు, అంతఃపుర మహారాణులు స్నానం చేయడానికి స్నానవాటిక ఉంది. దీన్ని కూడా ఇక్కడి అధికారులు మరి ఎవరో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్పచ్చు. ఇటువంటి స్నానవాటిక మన చుట్టూ ఎక్కడ లేదు, ఈ గోండు రాజుల కోటలో ఉంది. చాలా బాగుంది ఇది. ఇటువంటి ఆనవాళ్ళు మన రాబోయే తరాలకు చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గిసుంటి పాతకాలం నాటి కట్టడాలు చూస్తే మస్తు అనిపిస్తుంది. ఆదివాసీ గిరిజన గోండు రాజుల కోట పర్యాటక శోభను సంతరించుకుంటుంది. అత్యంత ప్రాచీన కోట కట్టడాన్ని బాగు చేసేందుకు రాష్ట్ర గిరిజన సంస్కృతి పరిశోధన సంస్థ చర్యలు చేపట్టింది. కోట పునరుద్ధరణ పనులు జరుగుతున్నాయి. తెలంగాణ వారసత్వ సంపద ఇక పదిలమనే చెప్పొచ్చు. ఈ కోట విశాలమైన స్థలంలో ఎత్తైన గోడలతో ఆనాటి గోండు రాజుల వైభవానికి గుర్తుగా నిలుస్తున్నది. కోట ఆకట్టుకునే శిల్పకళతో ఉంది. కోట ప్రాంగణంలో స్నానవాటికలు, కోనేరు, దుస్తులు మార్చుకునేందుకు రాతి గదులు కూడా ఉన్నాయి. ఇది ఎంతో నైపుణ్యంతో కట్టబడి ఉంది. ముందుగా బురుజులు, కోట గోడలను బాగు చేస్తున్నారు. తర్వాత కోట పరిసర ప్రాంతాలు ఆకట్టుకునే విధంగా అభివృద్ధి చేయనున్నారు. శిథిలావస్థలో ఉన్న కోటను పునరుద్ధరించడం, పూర్వ వైభవానికి జరిగే ప్రయత్నాలు నిర్విరామంగా కొనసాగుతున్నాయి. ఈ కోటకు సంబంధించిన వీడియో మనం గతంలో తీసాం. దాన్ని ఎండ్ స్క్రీన్లో ఇంకా ఐ కార్డ్లో మరియు డిస్క్రిప్షన్లో దాని లింక్ ఉంచుతా. అక్కడికి వెళ్ళి ఆనాటి వీడియో మీరు చూడొచ్చు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ వారసత్వ శాఖ utnoor kota పునరుద్ధరణకు సంబంధించిన శిలాఫలకాన్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఎత్తైన కోట గోడలు చూస్తుంటే ఆనాటి నిర్మాణ శైలిని, నిర్మాణం చేపట్టిన వారి గొప్పతనం ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. అంత గొప్పగా ఉందన్నమాట ఇది. ప్రస్తుతం వర్షం చాలా పడుతూ ఉంది, జిమ్ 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 అంటూ. అయినా కూడా ఈ వీడియో తీస్తున్నాం అన్నమాట. మన మారుతి అటు ఇటు చూస్తున్నాడు. సరే మరి కోట వైపు అయితే వెళ్దాం. ఇంతకు ముందు ఈ కోటలో కొన్ని తవ్విన గుంతలుండేవి, వాటిని పూడ్చివేశారు. ఈ వారసత్వ సంపదను కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ప్రస్తుతం మనం గోండు రాజుల కోట లోపలికైతే వచ్చేసామన్నమాట. బయట వర్షం పడుతూ ఉంది. అభివృద్ధి పనులు అయితే చురుగ్గా కొనసాగుతున్నాయి. ఇక్కడ ఉన్న అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మనకు సహకరించడంతో ప్రస్తుతం ఇవైతే తీయగలిగినాం అనమాట. ఈ దగ్గర దగ్గర ఇంకా one one and half year లోపు దాదాపు ఇది మొత్తం పూర్తి కావచ్చు. ఆ తర్వాత ఇది ఎట్లయిందని చెప్పేసి మళ్ళీ చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయం కూడా తెలపండి కామెంట్ రూపంలో. ధన్యవాదాలు.